హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర పాహిమాం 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 ప్రభో. భక్తులారా, కర్కాటక రాశి వారికి ఆషాఢ మాసంలో ఏ విధంగా ఉందో ఒక్కసారి పరిశీలిద్దాం. వీరికి అనుకున్న పనులలో ఆటంకాలు చాలా చాలా ఎదురయ్యే అవకాశాలు కూడా కలుగుతున్నాయి. అలాగే అశాంతి వాతావరణం, భయాందోళనలు, అనుకున్న పనులు అనుకున్నట్లుగా కాకపోవడం, సంఘంలో గౌరవ మర్యాదలకు భంగం కలిగే అటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. గౌరవ మర్యాదలకు లోటు కూడా ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పోయిన చోట పని కాక తిరుగు ప్రయాణం, ఒక పనికని మనం బయలుదేరాం, అక్కడ పని అవుతుంది అనే ధైర్యంతో వెళ్దాం, నమ్మకంతో వెళ్దాం, కానీ ఆ పని కాదు, వృధాగా తిరిగి వచ్చేస్తాం. వృధా ఖర్చులు కూడా అధికమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. గృహంలో కూడా అంతంత మాత్రమే మనశ్శాంతి. ఆరోగ్యం పట్ల ఖచ్చితంగా శ్రద్ధ అనేది ఖచ్చితంగా అవసరం ఎంతైనా ఉంది. రావాల్సినటువంటి బాకీలు వాయిదా పడడం ఇలాంటివి జరుగుతాయి. మీరు అప్పు తీర్చాలన్నా, మీరు చేసినటువంటి అప్పు తీర్చాలన్నా కూడా అతి కష్టం పైన తీరుస్తారు. పెద్దల యొక్క ఆశీర్వాదం, అండదండలు పుష్కలంగా ఉంటాయి, కానీ అంతంత మాత్రంగానే ఉంటాయన్నమాట. మీకు అందరూ కూడా ధైర్యంగా ఉండండి అని మాట సహాయమే చేస్తారు, కానీ వస్తు సహాయం కానీ ధన సహాయం కానీ ఇంకెటువంటి సహాయాలు కానీ ఇక్కడ కూడా జరగవు. చాలా చాలా కర్కాటక రాశి వారు ఈ మాసంలో చాలా జాగ్రత్తలు వహించాలి. మరి అనుకున్న పనులు కాకపోయినా పర్వాలేదు, పెండింగ్ ఉన్నా పర్వాలేదు, అందులో నష్టం అనేది జరగకూడదు. నష్టం అంటే ఇంతకుముందు మీకు ఎగ్జాంపుల్ చెప్పినాను నేను, ఉదాహరణ, మనం ఒక పని పైన నమ్మకం కలిగి ఒక ఊరికి వెళ్తున్నాం, అక్కడ పని అవుతుందని కదా, అక్కడ పోయేసరికి ఆ సమయానికి ఆ పని కాదు. కాకపోయేసరికి మనకు ఎంత నష్టం జరిగింది, సమయం నష్టం జరిగింది. ఊరికి వెళ్ళాం కదా, మనం కారులోనో బండ్లోనో బస్సులోనో వెళ్తాం, బస్సు అయినా సరే టికెట్ పే చేయాలి కదా, ఆ టికెట్ డబ్బులు కూడా వృధానే కదా, ధన నష్టం కూడా జరిగింది కదా. ఇలాంటి ఇంకే విషయాలలో కూడా నష్టం జరగకూడదు అంటే కనుక ఖచ్చితంగా ప్రతి శనివారం నవగ్రహాలలో ఉన్నటువంటి శనేశ్వరి దగ్గర వెళ్ళి మనకు చక్కగా నమస్కారం చేసుకొని మనసులో కోరిక చెప్పుకొని ఒక 100 గ్రాముల నువ్వుల నూనె మనసులో ఓం శ్రీ శనేశ్వరాయ నమః, ఓం శ్రీ శనేశ్వరాయ నమః అంటూ మనసులో పారణ చేస్తూ నూనె పోయండి. లేదా ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఈ శ్లోకం పారాయణం చేస్తూ నూనె పోయండి. నూనె పోసిన తర్వాత ఒక 100 గ్రాములు నల్ల నువ్వులు స్వామివారి పాదాలపైన మనసులో ఓం శ్రీ శనేశ్వరాయ నమః, ఓం శ్రీ శనేశ్వరం అంటూ మనసులో 19 సార్లు పారాయణం చేస్తూ ఆ నామాన్ని 19 సార్లు స్వామివారి పాదాలపైన నల్ల నువ్వులు వేయండి. వీలైతే కనుక స్వామివారి పాదాలకు పుష్పాలు సమర్పించండి. అలాగే నైవేద్యం బెల్లము నువ్వులు కలిపినటువంటి నైవేద్యం స్వామివారికి సమర్పించండి. చిన్న చిన్న ఉండలు, బెల్లము నువ్వులు కలిపినటువంటి చిన్న చిన్న ఉండలు చేసి స్వామివారికి తమలపాకులో లేదా రావి చెట్టు ఆకులు ఉంటాయి కదా, ఆ రావి చెట్టు ఆకుల్లో స్వామివారికి 19 ఉండలు నైవేద్యంగా సమర్పించండి. సమర్పించిన తర్వాత అవి జాగ్రత్తగా తీసి, ఎందుకంటే మనం అక్కడ నైవేద్యం పెడుతున్నామంటే కొన్ని చోట్లల్లో ఎలా జరుగుతుందంటే నవగ్రహాల దగ్గర శనివారం రోజున చాలా రష్ ఉంటుంది కదా, జనాలు చాలా వస్తుంటారు. మనం ఇలా నైవేద్యం పెట్టినామంటే వేరే ఎవరైనా సరే ఇట్లా నూనె పోసేస్తుంటారు. నూనె పోస్తే మనం పెట్టినప్పుడు పదార్థం పైన కూడా నూనె పడుతుంది. అలా పడకుండా జాగ్రత్తగా నైవేద్యం కాబట్టి ఆ నైవేద్యం పెట్టినటువంటి నువ్వుల ఉండలు 19 అది ఆవుకు తినిపించండి. ఆవుకు తినిపిస్తే కనుక చాలా చాలా మంచి సాయంత్రం పూట. అలాగే మనసులో ఇందాక చెప్పినటువంటి శ్లోకం, శనేశ్వర యొక్క శ్లోకం నీలాంజన సమాభాసం అనే శ్లోకం చెప్పాను కదా, ఆ శ్లోకం పారాయణం చేస్తూ మనసులో 19 ప్రదక్షిణలు చేయండి నవగ్రహాలకు. ఎందుకంటే శనీశ్వరుడికి 19 అనే సంఖ్య ఒక సంఖ్య అనేది ఉందన్నమాట. 19,000 ఆయన జప సంఖ్య, అందులో ఒక భాగంగా 19 మనం చేస్తున్నాం. ఇలా చేస్తే కనుక ద్రవ్య నష్టమే కానీ ధన నష్టమే కానీ జరగకుండా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన అర్చన కానీ పూజలు ఎటువంటి ఏమున్నా కూడా అవి చేయించండి. అలాగే శివుడికి కూడా అర్చనలు లేదా అభిషేకాలు చేయిస్తే కనుక కర్కాటక రాశి వారికి అనుకున్న పనులు అనుకున్నట్టుగా ఖచ్చితంగా మెల్లిగైనా సరే ఖచ్చితంగా తీరుతాయి. హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ హర.